ఒరేయ్ అధర్మరాజా, మా స్కూల్కి ఒక మనిషి వచ్చి మా అబ్బాయి మా అబ్బాయి అని చెప్పి అంటే మా వాళ్ళకి అర్థం కాక నాకు కాల్ చేస్తే అతని ఫోటో తీసి నాకు పంపించమని చెప్పా. ఫోటో వచ్చిన తర్వాత చూస్తే ఆయన సుబ్బారావు గారు, సుబ్బారావు గారు నందిగం సుబ్బారావు గారు. నికృష్టుడా, నిన్ను కన్న తండ్రిరా నికృష్టుడా. ఆయన చాలా చాలా మంచివాడు. ఆయనకి నువ్వు ఎలా పుట్టావో అసలు ఎందుకు పుట్టావో కూడా తెలియదురా నికృష్టుడా. పాపం సుబ్బారావు గారికి నువ్వు జైల్లో ఉన్న సంగతి తెలియదు, నీ పెళ్ళాం నిన్ను వదిలేసి తన తండ్రితో పారిపోయిన సంగతి అసలు తెలియదు. అంటే నిన్ను నీ తండ్రిని గాలికి వదిలేసి నీ అధర్మ సహచారిణి అధర్మ సహచారిణి తను తన తండ్రితో కలిసి పారిపోయింది. వాళ్ళు సేఫ్గా ఉన్నారు, బిర్యానీలు అవన్నీ తింటూ. నువ్వేమో చెప్పకూడదు తింటున్నావు సబ్ జైల్లో. నీ తండ్రికేమో నువ్వు ఎక్కడున్నావో తెలియక పాపం నిన్ను చూడాలని చెప్పి వచ్చాడు. ఏ మందులు అయిపోయినాయి అంట, మందులు అయిపోయినాయి, మా అబ్బాయి కావాలి మా అబ్బాయి కావాలంటే మా వాళ్ళు బాగా టేక్ కేర్ చేశారు. ఒక రెండు గంటలు వాడ ఊళ్ళోనే బస్సు బస్సు కోసం వెయిట్ చేశాం. వాళ్ళ చెల్లెలు గారింటికో ఎవరింటికో వెళతాను అంటే మా వాళ్ళ దగ్గరుండి బస్సు ఎక్కించారు నందిగం సుబ్బారావు గారిని. నిన్ను కన్నా అత్యంత అమాయకపు తండ్రి నికృష్టుడా.
పొద్దున్నే ఎదురు కానీ ఉంటారా?
ఎక్కడికల్లా?
రేపు వెళ్దు కానీ,
హై స్కూల్ కాడికెళ్ళా పిల్లలు?
రేపు పొద్దున్నే వెళ్దురు కానీ.
కదా మందులు కూడా లేవు, డబ్బులు లేవు, నాకల్లా మందులు లేవు.
మరి డబ్బులు ఇస్తాం, మందులు కొనుక్కోవచ్చుగా.
ఆ?
డబ్బులు ఇస్తాం, మందులు కొను డబ్బులు మందులు ఇప్పినా.
మీరు ఇస్తారు వెళ్ళండి.
ఏలురా ఏలు.
చెప్తే వస్తే నేను రేపేళ్ళని వస్తాను మందులకి.
తీనా ఇంకా తీనా?
రాజుగారు తెలుసు, రాజుగారు ఇక్కడ ఉంటలా, రాజుగారు ఊరెళ్ళారు, ఎవరో లేరు.
సరే.
నీ పెళ్ళాం ఆమె తండ్రిని తీసుకొని పారిపోయి సకల సౌకర్యాలు అనుభవిస్తుంది ఎక్కడో దాక్కుని పందికొక్కులాగా. నీ తండ్రికి ఏమో మందులు అయిపోయినాయి అంట. మేము మందులు కొనిపి కొనిస్తాము అంటే ఆ మందులు చీటీ లేదు, ఏ మందులు కొనాలో మాకు తెలియదు. సో అందుకని ఆయన జేబులో కొంచెం డబ్బులు పెట్టించి ఊరి బస్సు ఎక్కించి వాళ్ళ చెల్లెలు గారంట ఎవరో మరి నాకు అసలు ఐడియా లేదు, నీకు తెలిసే నీకు తెలిసే ఉంటుంది కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు ఆ రోజు రాత్రి. ఇంకా అత్యంత కామెడీ ఏంటంటే అసలు నువ్వు జైల్లో ఎందుకున్నావో ఎవరికి అర్థం కావటం లేదు, ఇంకా జైల్లో ఎందుకున్నావు అనేది, అసలు జైలుకి ఎందుకు వెళ్ళేవాడు కూడా తెలియటం లేదు. పోయిన నెలలో నువ్వు జైలుకి వెళ్ళిన రోజు కాంప్రమైజ్ అయ్యి కొంచెం డబ్బులు కడితే బయటకు వచ్చే స్టేజ్లో ఉండి కూడా నీ అధర్మ సహచారిణి అయిన నందిగం రాణి నిన్ను కాపాడాలని ఏ ఉద్దేశం దానికి లేదనుకుంటా. కొంచెం డబ్బులు కడితే కాంప్రమైజ్ అయ్యే కేసుకి కావాలని ఎంతో దురాలోచనతో దూరపు ఆలోచనతో డబ్బులు కట్టకుండా నీకు చెప్పకూడే దక్కాలి అని చెప్పి ప్రతిజ్ఞ పోయింది అనుకుంటాను, మళ్ళీ మళ్ళీ చెప్పకూడే. సో నేను కావాలని జైలుకు పంపించింది. సరే జైలుకు పంపించింది అనుకో, రెండు మ్యాక్సిమం రెండు రోజుల్లో నువ్వు బయటకు వచ్చే ఫెసిలిటీ ఉన్నా కూడా బెయిల్కు ప్రయత్నించకుండా కన్న తండ్రిని తీసు ఆవిడ తండ్రిని తీసుకొని పారిపోయింది.
అంటే ఎప్పుడు అనేది కదా, లంచి కొడక లంచి కొడక ఈ నా కొడుకు తగిన శాస్తి జరగాలి, ఈడు ఎప్పుడు పోతాడని చెప్పి ఎప్పుడు తిడతా ఉండేది కదా. సో అవకాశం దొరికిందనుకుంటా నీ సహ నీ అధర్మ సహచారానికి కసి తీర్చుకుంది, చెప్పకూడదు తినిపిస్తుంది. ఇంకా అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే నీ తండ్రి నందిగం సుబ్బారావు గారు ఇప్పుడు నీకు భజన చేసే వాళ్ళలో చాలామందికి తెలుసు నీ తండ్రి అని. నీ తండ్రితో మా వాళ్ళు రెండు గంటలు ఆ ఊరి రోడ్ల మీద ఉన్నప్పుడు బస్సు కోసం నీకు భజన చేసి నువ్వు నీకు అత్యంత శ్రేయోభిలాషులు, నీకు అత్యంత విశ్వాసపాత్రులు అనుకునే భజన పరులు నీ కన్న తండ్రిని రోడ్డు మీద చూసి చూసి చూడనట్టు పోయారా. ఏందిరా అసలు ఇది? నువ్వు ఎవరినైతే నమ్ముకొని నీకు అత్యంత శ్రేయోభిలాషులు నువ్వు అనుకుంటున్నావో వాళ్ళు నీ కన్న తండ్రిని చూసి రోడ్డు మీద వదిలేసిపోయారా. ఇదే నీ బ్రతుకు. నీకు చాలాసార్లు చెప్పా, మీరు నా దగ్గర దోచుకున్న డబ్బులు మీ దగ్గర ఉన్నంత వరకే ఈ భజన పరులు మీతో ఉంటారు. ఇప్పుడు జైల్లో చెప్పకూడదు అంటున్నావు. దగ్గర దగ్గరకు ఇరవై ఆరు రోజులు అయి ఉంటాయి. ఎవ్వడు నీ మొహం నేను చూసిన పాపం లేదు. నీ నీ అధర్మ సహచారినే నిన్ను కావాలని జైల్లో పెట్టి వెళ్ళిపోయింది. అంటే నేను పరిచయం అయిన కాలంలోనే మీరు మూడు సార్లు విడాకులకి వెళితే నేను నీ అధర్మ సహచారాన్ని తిట్టి దాన్ని కన్విన్స్ చేసి మీ కాపురం నిలబెట్టే కదా. ఇప్పుడు నేను లేను కదా, సో దానికి స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వాడుకుంది. నిన్ను నీ తండ్రిని గాలికి వదిలేసి అది దాని తండ్రి కలిసి వెళ్ళిపోయి ఎక్కడెక్కడో హాయిగా మంచి మంచి ఇళ్లల్లో ఏసీలో బతుకుతున్నారు, పంచభక్ష పరమాణాలు తింటూ. నీకేమో చెప్పకూడి పెట్టేస్తుంది రోజు, కాటాకూడేది అంటారు కదా చెప్పకూడదు. నీ తండ్రినేమో గాలికి వదిలేసింది. నీ ఆ రోజు నీ తండ్రి దగ్గర ఆ మందులు చీటీ ఏదైనా ఉంటే కనుక మేము కొనిచ్చేవాళ్ళం అనమాట. మాకు తెలియదు కదా ఏది కొనిస్తే ఏదో ఏదో తెలియదు. అందుకని మేము కొనించలేక కొంచెం డబ్బులు ఆయన జేబులో పెట్టి వాళ్ళ చెల్లెలు గారు ఊరు వెళ్తానంటే జాగ్రత్తగా బస్సు ఎక్కించి పంపించాం. రే నీకు గుర్తుందో లేదో, ఒకప్పుడు ఇదే నందిగం సుబ్బారావు గారికి హెల్త్ బాగలేకపోతే నా డబ్బులతో నేను బాగు చేయించాను. ఇప్పుడు కూడా నేను సిద్ధంగా ఉన్నాను. నీ తండ్రికి సంబంధించిన మందులు చీటీ నాకు ఇప్పించగలిగితే నువ్వు ప్రతి నెల ఆ మందులు నేను పంపిస్తాను నీ తండ్రికి, నందిగం సుబ్బారావు గారికి. ఎందుకంటే ఆయన అత్యంత అమాయకుడు, చాలా మంచివాడు. మా వాళ్ళు మందులు కొనిస్తామంటే కూడా ఆయన తీసుకోలేదు. ఏమన్నాడు తెలుసా? వద్దండి మా అబ్బాయి కొనిస్తాడండి అన్నాడు. అదిరా వ్యక్తిత్వం అంటే, మంచితనం అంటే. నా కొడక ఎలా పుట్టావురా నువ్వు అసలు, ఇంత దౌర్భాగ్యంగా, నికృష్టపు నా కొడక. మీ నాన్నగారికి నా పేరు ఇంకా గుర్తుంది. ఇవి సుధాకర్ డబ్బులంటే వద్దయ్యా నాకు మా అబ్బాయి కొనిస్తాడని అన్నాడంట. అదిరా వ్యక్తిత్వం అంటే. నీ మప్పారం పోకు నా కొడక, ఎట్ట బతుకుతున్నావురా? నీ పెళ్ళాము నీ కూతురు నిన్ను వదిలేసిపోయారు. నీకు నీ తండ్రికి వాళ్ళు అవసరం వాళ్ళు అసలు నీ నువ్వు నీ తండ్రి వాళ్ళకి అవసరం లేదు. నిన్ను నమ్మిన నన్నేమో ముంచేసావు. నన్నే కాదులే, నువ్వు చాలామందిని ముంచేసావు. ఇది ఇట్లాగే అందరిని నమ్మించడం, ముంచేయటం, ఇదే నీ బ్రతుకంతా. ఈ సబ్ జైలుకి ములాఖాత్ కోసం ఎవడో ఒకరు వస్తారు కదా, వాళ్ళకన్నా చెప్పు నీ తండ్రి ఏ మందులు వాడుతున్నారో నాకు పంపించమని చెప్పు. ఆ లిస్టు నేను కొని మందులు పంపిస్తాను నీ తండ్రికి.
ఈ చివరి రోజుల్లో అయినా ఆయన సుఖంగా ఆనందంగా ఉంటాడు. నువ్వు ఊరెళ్ళావని చెప్పాం, నువ్వు జైలుకి వెళ్ళావని చెప్పి మేము ఎవరూ చెప్పలేదు. నువ్వు ఊరెళ్ళావని చెప్పాం, మీ అబ్బాయి ఊరెళ్ళాడు, పది రోజుల్లో బయటకు వస్తాడని చెప్పాం. ఆయన నీ పెళ్ళాం గురించి అడగలేదు రే, నీ అధర్మ సహచారాన్ని గురించి అడగలేదు. ఎందుకంటే దాని సంగతి ఆయనకు తెలుసు కదా, అది సరిగా చూడదు అనే సంగతి. ఓన్లీ నీ నీ గురించి అడిగాడు, నువ్వు మాత్రం ఊరెళ్ళావని చెప్పాము. నీ అధర్మ సహచారాన్ని గురించి అసలు మాటే ఎత్తలేదు ఆయన. ఆయన మహానుభావుడు కాబట్టి నీ అధర్మ సహచారాన్ని గురించి ఆయనకు తెలుసు కాబట్టి మాతో అనలేదు అనుకుంటాను. దొంగ నా కొడక. టోటల్గా ఏంటంటే నీ బ్రతుకు చెప్పుకూడైపోయింది. నువ్వు ఎక్కడున్నావో నీ కన్న తండ్రికి తెలియదు. నీ పెళ్ళమేమో ఆవిడ తండ్రిని తీసుకొని పారిపోయి లగ్జూరియస్గా బతుకుతుంది. నీకేమో చెప్పకూడే ప్రాప్తించింది. నీ పెళ్ళాం కోరిక నెరవేర్చుకుందిరా నీ విషయంలో. చెప్పకూడదు తినిపిస్తానని ఎప్పుడో ప్రతిజ్ఞ చేసింది, ప్రతిజ్ఞ నెరవేర్చుకుంది. మళ్ళీ మళ్ళీ పెట్టిస్తుంది నీకు. సో ఎవరైనా ములాఖాత్ కోసం వస్తే సబ్ జైలుకి నీకోసం వాళ్ళకి చెప్పి నీ తండ్రి గారు నందిగం సుబ్బారావు గారు వాడే మందుల లిస్టు నాకు పంపించమని చెప్పండి. నేను మీ తండ్రి గారికి ఆ మందులని నేను పంపిస్తాను మీ ఊరు. నికృష్టపు నా కొడక, బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడైనా మారి మనిషిగా బ్రతుకు. దో దోచినంతకాలం బాగానే ఉంటుంది, కానీ ఎల్లకాలం అలాగే ఉండదు, ఇలాగే ఉంటుంది. చిప్పకూడు చిప్పకూడే గతి అయ్యిద్ది, గుర్తుపెట్టుకో. మారు ఇకనైనా. నీ పెళ్ళాం నందిగం రాణి నీ అధర్మ సహచారాన్ని నమ్ముకున్నావు అనుకో, నీకు ఇంకా జైలు చెప్పకూడదు, కాటాకూడు అంటారు చూసా, అదే గతి. అది కావాలనే ప్లాన్ ప్రకారం నిన్ను సబ్ జైల్లో వేయించింది. ఇంకా అట్లాగే ఉంటుంది నీ బ్రతుకు.